భూ సంబంధమైన ఆస్తుల గొడవల్లో ఉన్నావంటే నీకన్నా పనికిమాలోడు పనికిమాలది ఇంకొక మనిషి లేదు. ఎందుకో తెలుసా? బైబిల్ గ్రంథం ప్రకారం క్రైస్తవుడైన వాడు క్రీస్తుని కలిగి ఉండాలి, కానీ ఆస్తుల్ని కాదు కలిగి ఉండవలసింది. ఆస్తుల మీద కాదు మనసు ఉండవలసింది. దేవుడు నీకివ్వాలి ఆస్తి అనుకుంటే ఎవడు ఆపలేడు. దేవుడే వద్దు అని తీసేస్తే నువ్వెన్ని కేసులు పెట్టు, పోలీస్ స్టేషన్ చుట్టూ ఎంతకాలం తిరుగు, రూపాయి దక్కదు నీకు, రూపాయి దక్కదు నీకు. దేవుని పైన ఆనుకుంటే నీ కొరకు సిద్ధపరచబడినది ఏదో అది నీ దగ్గరకే దేవుడు తీసుకొస్తాడు. మనం అది మానేసి ఆస్తులు పంపకాలనో, లేకపోతే నాకు ఆస్తి తక్కువ వచ్చిందనో, మా అక్క పట్టుకెళ్ళిపోయిందనో, మా తమ్ముడు పట్టుకెళ్ళాడనో, లేకపోతే నాకు సరిగ్గా చూడలేదనో, ఇలాగున మనుషుల మీద ఆధారపడి నువ్వు కోర్టులకు వెళ్ళడమో జైలుకు వెళ్ళడమో చేస్తే దేవునిని అవమానపరిచినట్టు అవుద్ది. ఎందుకంటే నువ్వు నమ్ముకున్న దేవుడు సర్వశక్తుడు, న్యాయవంతుడు కదా. మరి న్యాయవంతుడైన బిడ్డవయ్యుండి నువ్వు న్యాయం చేయమని వేరే వాడి దగ్గరికి వెళ్ళడమేంటి? బైబిల్ గ్రంథం ప్రకారం క్రైస్తవుల విలువేంటో తెలుసా? దేవదూతలకు తీర్పు తీరుస్తారట. ఎవరికి తీర్పు తీరుస్తారు? దేవదూత అంటే ఎలాగుంటుంది? మనం దెయ్యాల్లాగా ఉంటాం, దేవదూతల్లాగా ఉంటాం మనం, అవునా కదా? దేవదూత అంటే ఎలాగుంటుంది? దేవుని మహిమను కలిగి ఉండేది దేవదూత, మహిమను పోగొట్టుకునేది చీకటాత్మ దెయ్యం, అవునా కదా? దేవదూత అంటే దేవుని మహిమను కలిగి ఉంటుంది. ఆ దూత రాగానే దేవుని మహిమ వెనకాలే వస్తుంది, దేవుని మహిమ వెనకాలే వస్తుంది. దేవదూతలకు తీర్పు తీరుస్తామట. చూడండి వాక్య గ్రంథాన్ని, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనము నుండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము మొదటి వచనము నుండి, మీలో ఒకనికి మరి ఒకని మీద వ్యాజ్యమాడునప్పుడు వాడు
మీలో ఒకనికి మరి ఒకని మీద వ్యాజ్యమాడినప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుట గాక అనీతిమంతుల ఎదుట
అనీతిమంతుల ఎదుట వ్యాజ్యమాడుటకు తెగించుచున్నాడా?
వ్యాజ్యమాడుటకు తెగించుచున్నాడా? పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని మీరెరుగరా?
పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని మీరు ఎరుగరా?
మీ వలన లోకమునకు తీర్పు జరగవలసి ఉండగా మిక్కిలి అల్పమైన సంగతులను
మీ వలన లోకమునకు తీర్పు జరగవలసి ఉండగా మిక్కిలి అల్పమైన సంగతులను గూర్చి తీర్పు తీర్చుటకు మీకు యోగ్యత లేదా?
తీర్పు తీర్చుటకు మీకు యోగ్యత లేదా? మనము దేవదూతలకు తీర్పు తీర్చుదుమని ఎరుగరా?
మనము దేవదూతలకు తీర్పు తీర్చుదుమని ఎరుగరా? చాలు.